నేను చనిపోయినా అనుకొని ఒక సోఫాలో పడుకొని ఉంటే మా వాళ్ళు ఊపిరి ఎప్పుడు అయిపోతే అప్పుడు కిందేద్దామన్న సిచ్యువేషన్ ఉండే. సో ఇంగ్లీష్ మెప్లీట్ నా బాడీలో బ్లడ్ ఇన్ఫెక్షన్ అయి రెండు కిడ్నీస్ కూడా ఫంక్షనింగ్ స్లో అయిపోయి నేను నైన్టీ నైన్ పాయింట్ నైన్ చనిపోయినా అనుకొని, సో అందరూ కూడా మెంటల్ గా ప్రిపేర్ అయి ఉన్నారన్నమాట. సో ఆ టైం నుంచి మేము చాలా నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ తిరిగాము. ఒక ఆరు నెలల్లో ఐదు లక్షల రూపాయలు మేము పెట్టుకోవడం జరిగింది. సో ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మమ్మల్ని రెండు నెలల్లో డయాలసిస్ రమ్మని చెప్పారు. సో మా సార్కున్న న్యూట్రిషన్ ఫుడ్ సప్లిమెంట్స్ నాలెడ్జ్ ద్వారా మేము వెస్టీజ్ ఫుడ్ సప్లిమెంట్స్ ద్వారా నాలెడ్జ్ తీసుకొని మా దగ్గర ఉన్న అవగాహనతోని నేను జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడో తారీఖు రోజు నా బర్త్డే మా అప్లయన్స్ రూపంలో వెస్టీజ్ ప్లాట్ఫామ్ మా దగ్గరికి రావడం జరిగింది. నా బర్త్డే రోజు వెస్టీజ్ ఫుడ్ సప్లిమెంట్స్ తోని నేను పునర్జన్మను పొందాను.